నంద్యాల పట్టణం టెక్కెలోని నెరవాటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ప్రపంచ దేశాల్లోని నూట యాభై దేశాలకు చెందిన రెండు వందల యాభై మంది శాస్త్రవేత్తల ఆవిష్కరణలు, పరిశోధనలు ఒకే చోట ప్రదర్శించడం జరిగింది. నంద్యాల జిల్లాలో ఇలాంటి వినూత్న ఫోటో గ్యాలరీ ప్రదర్శన నిర్వహించిన తొలి పాఠశాలగా నెరవాటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నిలిచింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉప విద్యాశాఖ అధికారి శంకర్ ప్రసాద్, నంద్యాల ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన కేంద్రం Associate Director of Research Doctor Johnson, Mahanandi మండల ఎంఈఓ రామసుబ్బయ్య, ప్రభుత్వ పరీక్షల శాఖ అసిస్టెంట్ కమిషనర్ రఘురాం రెడ్డి హాజరై ప్రదర్శనను సందర్శించారు. ప్రతి స్టాల్ను పరిశీలించి ప్రతి విద్యార్థి వివరణను విన్నారు. వారు మాట్లాడుతూ, ఒకే ప్రదర్శనలో ఇంత పెద్ద సంఖ్యలో శాస్త్రవేత్తల సమాచారాన్ని సమగ్రంగా అందించడం అభినందనీయమని తెలిపారు. విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం, పరిశోధన ఆలోచన, సృజనాత్మకత, కమ్యూనికేషన్ నైపుణ్యాలను పెంపొందిస్తాయని పేర్కొన్నారు. ఇది పాఠశాల తల్లిదండ్రుల సమన్వయానికి ఉత్తమ ఉదాహరణగా నిలిచిందన్నారు. ఈ తరహా ఫోటో గ్యాలరీ ప్రదర్శనలు విద్యార్థులను భవిష్యత్తులో శాస్త్రవేత్తలు, పరిశోధకులు, ఆవిష్కర్తలుగా తీర్చిదిద్దటంలో కీలక పాత్ర పోషిస్తాయి. కేవలం పుస్తక జ్ఞానంతో కాకుండా ప్రాయోగిక అవగాహన కలిగించే ఈ విధమైన ప్రయత్నాలు ఇతర పాఠశాలలకు కూడా ఆదర్శంగా నిలవాలని అన్నారు.
నంద్యాల జిల్లాలో నెరవాటి విద్యా సంస్థల వారు సైన్స్ ఎగ్జిబిషన్ చాలా గ్రాండ్ గా ఏర్పాటు చేస్తున్నారు. ఈ పాఠశాల చదువుతున్న ప్రతి విద్యార్థి కూడా దీనిలో పాల్గొన్నాడు. ఆ తల్లిదండ్రులు దీన్ని చాలా ప్రోత్సాహం అందించారు. ఎందుకంటే సైన్స్ యాక్టివిటీగా, అకాడమిక్ నాలెడ్జ్ గా చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. ప్రతి సైంటిస్టుల పరంగా అయితే ప్రతి ఒక్క వస్తువుని ఎవరు కనిపెట్టినది కూడా చాలా చక్కగా వాళ్ళు గ్యాదర్ చేసి పెట్టారు. కాబట్టి వాళ్ళందరికీ మేనేజ్మెంట్ ధన్యవాదాలు తెలుస్తున్నాము.
ఈరోజు మన స్కూల్లో, నెరవాటి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో two fifty scientist across one fifty నేషన్స్కి సంబంధించిన వ్యక్తులందరిది, వాళ్ళు ఏమి ఇన్వెంట్ చేశారు, ఎలా ఇన్వెంట్ చేశారు, వాళ్ళ కష్టం ఏమి, వాళ్ళ ఇన్వెన్షన్స్ మనకు ఎలా ఉపయోగపడ్డాయనే ఒక కార్యక్రమాన్ని మన స్కూల్లో జరుపుతున్నప్పుడు we are very happy that మన జాన్సన్ సార్ గారు, తను ఒక శాస్త్రవేత్త. సో ఆయన ఇక్కడికి రావడం అనేది మాకు చాలా ఆ, అదృష్టంగా భావిస్తున్నాము. ప్రతి ఒక్క ఎగ్జిబిట్ని సార్ ఆ, చూసి పిల్లలకు చాలా సజెషన్స్ ఇచ్చి, so and also his team, verily we are very happy with the team also. Sir వాళ్ళు కూడా ప్రతి ఒక్క ఎగ్జిబిటే కాదు, పిల్లలకు దాంట్లో ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్స్ కూడా కొంత యాడప్ చేసి మా పిల్లలకు అందించేందుకు we are very thankful to you people, sir. And మన అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు సుబ్బారెడ్డి సార్ గారు అండ్ హానరబుల్ మెంబర్ సుబ్బయ్య సార్ గారు కూడా వచ్చినందుకు చాలా thank you అండి.
ఈ నెరవాటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ వారు నిర్వర్తించినటువంటి ఈ యొక్క ఫోటో ఎగ్జిబిషన్కి ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలుపుతూ ఉంటున్నాము. కారణం ఏమిటి అంటే, దాదాపుగా రెండు వందల యాభై మంది శాస్త్రవేత్తలకు వాళ్ళు కనిపెట్టినటువంటి ఎక్విప్మెంట్ అయితేనేమి, వాళ్ళు చేసినటువంటి ఆ యొక్క ఇన్వెన్షన్ ఏవైతే ఉంటాయో, దాదాపుగా ప్రపంచమంతా ఆ నూట యాభై కంట్రీస్లో ఉన్నటువంటి ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇక్కడ చదువుతున్నటువంటి ఫస్ట్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా వారి యొక్క టాలెంట్, వారికి ఉన్నటువంటి అనుభవపూర్వకంగా వాటన్నిటి క్రోడీకరించి ఇది ప్రజెంట్ చేయడం చాలా అభినందించదగినటువంటి విషయము. ముఖ్యంగా ఎందుకంటే ఆ చిన్నతనంలోనే ఈ పిల్లలు వారు ఆ ఇతర దేశాలు అయితేనేమి, మన దేశస్తులు అయితేనేమి, ఎవరైతే వీటిని కనిపెట్టినారో మన భవిష్యత్తులో ఇవి మనకి ఎలా ఉపయోగపడతాయని తెలుసుకోవడం, అంతేకాకుండా ఇతరులకు కూడా ఆ జ్ఞానాన్ని అందించడం ద్వారా ఈ యొక్క ఆ, పిల్లల్లో, స్టూడెంట్స్లో ఉన్నటువంటి ఆ టాలెంట్ అయితేనేమి, యాక్టివిటీ అయితేనేమి, ఏదైతే ఉంటుందో దాన్ని బయటకు తీసి వాళ్ళు కూడా ఆ యొక్క ఆ వైపు, అంటే ఏదైతే సైన్స్ ఉంటుందో ఆ వైపు వెళ్ళి దాంట్లో ఇన్వెన్షన్ చేసి దేశానికి మంచి గర్వకారణంగా ఉపయోగపడే శాస్త్రవేత్తలుగా అవుతారనేది కూడా ఆశిస్తూ ఉంటున్నాం. అంతేకాదు, ఇది స్టూడెంట్స్కే కాకుండా మనకు వాళ్ళ పేరెంట్స్ అయితేనేమి, టీచర్స్ అయితేనేమి, ఇతరులకు కూడా మంచి ప్రదర్శన క్షేత్రంగా మిగిలిపోతుంది. వాళ్ళు దాన్ని బట్టి ప్రపంచంలో ఏవైతే మనం అనునిత్యం వాడుతున్నామో తెలియక వాడుతున్నాం కాబట్టి ఇప్పుడు దాన్ని తెలుసుకొని దాన్ని ఎలా ఉపయోగించుకోవాలనేది అనుపూర్వకంగా తెలుసుకున్నారు కాబట్టి ఉత్తరోత్తర వీటన్నిటిని గురించి ఈ విధంగా చేసినప్పుడు ఈ యొక్క స్కూల్లో చదివిన విద్యా విద్యార్థి మంచి ఉన్నత భవిష్యత్తుకు వెళ్ళనికి, తర్వాత ఒక దిశలో వెళ్ళి సాంకేతిక పరిజ్ఞానాన్ని పొంది దాన్ని చక్కటి ఆ పద్ధతిలో ఉపయోగించుకొని ఉత్తరోత్తర గొప్ప వ్యక్తులు కానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా ఆ స్కూల్ మేనేజ్మెంట్ వారికి నా అభినందన తెలుపుతున్నాను.